ప్రభుత్వ ఆసుపత్రిలో 24 గంటలు వైద్యులు అందుబాటులో ఉండాలని, మంచి వైద్యం అందించాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సదరం సర్టిఫికేట్ జారీలో ప్రత్యేక దృష్టి సారించాలని, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని తెలిపారు. ఆసుపత్రి మౌలిక వసతుల కోసం 10 కోట్ల రూపాయలతో ప్రతిపాదన పంపినట్లు ఆమె తెలిపారు.
ఏం భయపడాల్సిన పని లేదు, ఏది ఉంటే అదే చెప్పండి. సార్ వచ్చి విజిట్ చేశాము. ప్రస్తుతం హాస్పిటల్లో ఏం కావాలో, ఏమేమి పెండింగ్లో ఉన్నాయో, స్టాఫ్ గురించి అవన్నీ చూడడం కోసం రావడం జరిగింది. యాక్చువల్గా ఇక్కడ మనకి అన్నిటికన్నా ముఖ్యంగా ప్రజల ఆరోగ్య భద్రత కోసం పాటుపడే ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అవ్వడం నిజంగా మనకు చాలా గొప్ప విషయం. మీకు అందరికీ తెలుసు, మనకి అన్నిటికన్నా ముఖ్యంగా ఆరోగ్య వైద్య రంగానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ 18,421 కోట్లు కేటాయించడం జరిగింది. ప్రస్తుతం ఈ కోవూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో కొత్త భవనం నిర్మాణానికి 5 కోట్ల రూపాయలు ప్రపోజల్ పంపించున్నాము. అది కూడా అతి త్వరలో శాంక్షన్ అవుతుంది, ఆల్మోస్ట్ శాంక్షన్ అయిపోయినట్టే. కాబట్టి రాబోయే రోజుల్లో ఇక్కడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పుడు సార్ చెప్పడం రోజుకి 400-500 మంది ఇక్కడ ఓపీ చూస్తారని చెప్పారు. అదేవిధంగా general surgery, general medicine departments, ప్రతి డిపార్ట్మెంటు ఉంది. అన్నిటికీ టెస్టుల దగ్గర నుంచి చాలా రకాల టెస్టులు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఇక్కడ అందుబాటులో ఉంది. ఓన్లీ థింగ్ ఏంటంటే బిల్డింగ్స్ సరిగా లేవు. సో రాబోయే రోజుల్లో దీని బ్యాక్ సైడ్ ఉన్న స్థలంలో 5 కోట్లకు మనం ప్రపోజల్స్ పంపించున్నాము. అవి కూడా తప్పకుండా శాంక్షన్ చేయించుకుంటామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకోవడం జరుగుతుంది. నేను ఇక్కడ ఉన్న డాక్టర్లందరినీ ఒకటే కోరుతున్నాను, ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరినీ. ఇక్కడ ఈ ఏరియా 2.5 ఎకరాలు చెప్పడం జరిగింది. ఫస్ట్ మనము కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకునే ముందే ఈ పరిసర ప్రాంతాలంతా శుభ్రంగా ఉండి ఇక్కడికి వచ్చే అనారోగ్యంతో వచ్చే ప్రజలకి ముందు శుభ్రత అనే దాన్ని మీరు అందించగలగాలి. దాని తర్వాత సక్రమమైన ఆదేశించడం జరిగింది. నైట్ డ్యూటీలో డాక్టర్ కంపల్సరీగా ఉండాలి, లేని పక్షంలో ఒప్పుకునేది లేదు. ఎందుకంటే 24/7 ప్రజలకి అందుబాటులో ఉండాలి డాక్టర్స్. కాబట్టి ఎవరు కూడా కంప్లైంట్ చేయకూడదు. డాక్టర్ గారు దానికి తగి తీసుకోవాలని సూపరింటెండెంట్ గారిని కూడా కోరుతున్నాము. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే ఆరోగ్యశ్రీ కోసము, సదరన్ సర్టిఫికేట్స్ కోసం చాలామంది వాళ్ళు వెరిఫికేషన్స్ కోసం వస్తున్నారు. ఆ సదరన్ సర్టిఫికేట్ అనేది వాళ్ళ జీవితాల మీద ఆధారపడి ఉంటుంది. ఆ సర్టిఫికేట్ వల్ల వాళ్ళకి పెన్షన్లు వస్తాయి. కాబట్టి ఇక్కడున్న సిబ్బంది దాన్ని చాలా జాగ్రత్తగా వాళ్ళకి చూసి మేలు చేయాలని, మంచి చేయాలని, ప్రజలందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. డాక్టర్స్ అందరూ కూడా వాళ్ళ పనులు చాలా శ్రద్ధతో చేయాలని చెప్పి నేను ఈ హాస్పిటల్లో కోరుకుంటున్నాను. ఫౌండేషన్ ద్వారా ఫ్రీజర్ ఇస్తున్నాము. అదేవిధంగా మార్చరీ రూమ్ కూడా త్వరలో దాన్ని ఎక్కడో ఒక దగ్గర ప్లేస్ చేసి మన కలెక్టర్ గారితో, ఎంఆర్ఓ గారితో, డిఎంహెచ్ఓ గారితో మాట్లాడి ఎక్కడ ప్లేస్మెంట్ ఇవ్వాలో చూసి తప్పకుండా చేస్తాం. వాటర్ ప్లాంట్ కూడా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఇమ్మీడియట్గా ఇక్కడ ఈ హాస్పిటల్లో ఇవ్వబోతున్నాం.